హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ పాప పుట్టినరోజుది ప్రిపరేషన్ వీడియో అని చెప్పి పెట్టాను కదా, దానికి కంటిన్యూషన్ అనమాట. ఇంక అప్పటికి టైము మార్నింగ్ 11:30 అట్లా అయింది. క్యాటరింగ్ వాళ్ళు ఫుడ్ పంపించారు. అంటే మనమే ఆటోలో వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు నుంచి ఆటో పంపించి తెప్పించారు. ఇంకా ఒక సైడు శరత్ వాళ్ళు కూడా గుంటూరు నుంచి వచ్చారనమాట. మా వదిన, మా అత్తయ్య, మామయ్య, ఆ శరత్ పిల్లలు అందరూ వచ్చారు. ఇంకా మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు కూడా అందరూ వచ్చేస్తున్నారనమాట. అప్పుడు దాకా వెయిట్ చేస్తూ ఉన్నాం గెస్టుల కోసం. అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ ఉన్నారు.
ఇస్తాను రా, రాని ఇస్తాను. ఇస్తానమ్మా, నీకే తెచ్చింది. ఇస్తాను, రాలేదా?
అసలు ఏం కొట్టుకుంటున్నారు అసలు. ఇందాక ఆ ఫోటోలో ఆయన కూడా నవ్వుకుంటున్నాడు అసలు వీళ్ళు కొట్టుకుంటుంటే.
వీడియో తీసి ఏమనాల్సిందంటే
అదే తీయాల్సింది. వీళ్ళు వచ్చేసి నేను రవితేజ అని చెప్తాను కదా, మా వదిన వాళ్ళ తమ్ముడు, వాళ్ళ వైఫ్ తను, పక్కనుంది వాళ్ళ అమ్మ, వాళ్ళ పెద్దమ్మ అనమాట. వీళ్ళ ముగ్గురు రవితేజ కలిసి వచ్చారు. మా కీర్తిక పుట్టినరోజు ఏంటంటే ఆషాఢ మాసంలో అయ్యిందనమాట. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్త అల్లుడు ఒకే గడప దాటకూడదని ఏదో ఉండిద్ది కదా, ఇంకా అట్లాగా మా రవితేజ వాళ్ళకి రీసెంట్గా పెళ్ళయిందనమాట. సో రవితేజ వాళ్ళ అత్తయ్య అట్లా ఒకే గడప దాటకూడదు అని చెప్పి మా ఇంటికి వెనక సైడ్ కూడా ఉండిద్ది కదా, ఇంకా ఒకళ్ళు అటు నుంచి తిరుగుతున్నారు, ఒకళ్ళు ఇటు నుంచి అట్లా తిరుగుతూ ఉన్నారనమాట. ఇంకా అందరూ వచ్చేసారని చెప్పి ఇంకా కూల్ డ్రింక్స్ అవి ఇద్దామని చెప్పి థమ్స్అప్ అను స్ప్రైట్ ఏదో తీసుకొచ్చాడు అన్నయ్య. ఇంకా అవి గ్లాసుల్లో పోసిస్తున్నాము. పిల్లలకేమో మాజా ఉండిద్ది కదా, ఇంకా మాజా బాటిల్ తీసుకొచ్చారు. ఇంకా అందరికీ గ్లాసుల్లో పోసిస్తున్నాము. అంటే అప్పటికి 12:30 అట్లా అయ్యింది. ఆ రోజు ఏంటంటే కేక్ రావడం కొంచెం లేట్ అయిందనమాట. మా అన్నయ్య వాళ్ళ మామయ్య వాళ్ళు వస్తా తీసుకొస్తామన్నారు కేకు. ఆ షాప్ దగ్గర చిలకలూరుపేటలో ఆర్డర్ చేశారనమాట. ఆ షాప్ దగ్గరికి వెళ్తే వాళ్ళు కొంచెం లేట్ చేశారంట. రత్నా బేకరీ అని ఉండిద్ది చిలకలూరుపేటలో. ఇంకా అక్కడికి వెళ్తే వాళ్ళు దాని మీద రాయటం అవన్నీ లేట్ చేశారంట. కేక్ రావడం కొంచెం లేట్ అయ్యింది. ఇంకా అందరూ వచ్చి కూర్చున్నారు. ఇంకా కేక్ వచ్చిన తర్వాత వెంటనే కట్ చేపిద్దాము, ఈ లోపు డ్రింక్స్ తాగుతారు కదా అని చెప్పి ఇంకా డ్రింక్స్ ఇస్తూ ఉన్నాము. ఇంకా చరణ్ ఏంటంటే వాళ్ళ నాన్న అడుగుతున్నాడు, నాన్న నేను గుంటూరు వస్తాను నీతోటి అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. అంటే గుంటూరులో అయితే చెర్రీ అని రుషిక్ ఉంటారు కదా, వాళ్ళతో ఆడుకుంటూ ఉంటాడు. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, ఇంక ఈవినింగ్ టైమే ఉంటారు. ఇంకా వస్తాను నాన్న అని చెప్పి అంటున్నాడు అనమాట. కానీ శరత్కి వర్క్ ఉందన్నమాట. అంటే లండన్ నుంచి వచ్చిన తర్వాత ఒక 1 వీక్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయాలి, అందుకని చెప్పి ఆ వీక్ అంతా శరత్కి వర్క్ ఉంది. ఇంకా నాకు వర్క్ ఉందమ్మా, అయిపోయినా తీసుకెళ్తాలే అని చెప్పి అన్నాను అనమాట. అంటే శరత్ వర్క్లో ఉంటే మళ్ళీ వీడు గొడవ గొడవ చేస్తూ ఉంటాడు కదా, నా వర్క్ అయిపోయినా తీసుకెళ్తానని చెప్పి చెప్పాడనమాట. ఇంకా వీళ్ళందరూ మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు అనమాట. ఇంకా కేక్ అది వచ్చేసింది. ఇంకా కేక్ కట్ చేద్దామని చెప్పి ఇంకా అక్కడంతా పిల్లలు నుంచుంటే నుంచున్నారనమాట. ఆ రోజు మండే వచ్చింది, అంటే వీక్ డే కాబట్టి పిల్లలు ఎవ్వరు లేరనమాట. ఇంకా అందరూ పెద్దవాళ్ళు, పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోతారు కదా. ఇంకా వీళ్ళ ఐదుగురే, వీళ్ళ ఆరుగురే ఉన్నారనమాట. ఇంకా కేక్ కట్ చేస్తుంది.
ఒకసారి పట్టుకోండి.
Happy birthday to dear Keerthika, happy birthday to you. Next ఏమంటారు Cherry? Hip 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 hooray.
దగ్గరికి రండి. ఇటు చూడు, ఇటు చూడు.
చూడు, ఇటు చూడు. ఇటు రండి అమ్మ chaithra, ఇంక మీరు ఇటు రండి బుజ్జి. బుజ్జి chaithra, chaithra ఇంక రా chaithra, ఇటు రండి.
నాన్నకి పెడతాను.
chaithra ఇటు రా. పిల్లలకి అమ్మా నాన్నలు, అమ్మా నాన్న అంటే ఇద్దరు ఇష్టమే ఉండిద్ది, కానీ ఒకరంటే కొంచెం ఎక్కువ ఇష్టం ఉండిద్ది కదా. అట్లా మా కీర్తికాకి మా అన్నయ్య అంటే కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. మా చరణ్కి శరత్ అంటే ఎంత ఇష్టం, అట్లాగా కీర్తికాకి మా అన్నయ్య అంటే ఇష్టం. ఇంకా ఆడ కేక్ కట్ చేసినప్పుడు కూడా మా అన్నయ్యకే పెడుతుంది అనమాట, మా వదినకి పెట్టకుండా. మా వదిన అదే అంటుంది, నాకన్నా వాళ్ళ నాన్నంటేనే ఇష్టం అని చెప్పి చెప్తుంది. అందరు నవ్వుతున్నారు అక్కడ. ఇంకా మా ఇంటి ఎదురుగా చిన్న పాప ఉండిద్ది అనమాట. పాప మా అమ్మ దగ్గర ఉంది కదా, ఇంకా ఆ పాపను సరే తీసుకొచ్చి ఫోటోలో కూర్చోబెడదామని చెప్పి మా అమ్మ ఎంత ట్రై చేస్తున్నా ఆ పాప దిగి వెళ్ళిపోతుంది అనమాట. అంటే కొత్తగా ఉండిద్ది కదా, అందరినీ కొత్తగా చూడటం కదా. ఇంకా ఒక నిమిషం కూడా ఉండలేదన్నమాట, వెళ్ళిపోయింది. ఇంకా మా అమ్మ మా నాన్న మనవడు మనవరాలతో ఫోటో తీయించుకుంటున్నారు. ఇంకా వీళ్ళు వచ్చేసి మా వదిన వాళ్ళ అమ్మ నాన్న, అంటే కీర్తిక వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అనమాట. ఇంకా వీళ్ళు మా వదిన వాళ్ళ తమ్ముడు అని చెప్పారు, రవితేజ అని చెప్పాను. రవితేజను వాళ్ళ వైఫ్ అనమాట. రీసెంట్గా మ్యారేజ్ అయింది వాళ్ళకి. వాళ్ళ మ్యారేజ్ అప్పుడు మేము ఉంటే బాగుండు అనిపించింది, కానీ అనుకోకుండా కుదిరిందనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది అనిపించింది. ఇంకా వీళ్ళు మా పెద్దమ్మ పెదనాన్న, అంటే మా అమ్మ వాళ్ళ అక్కను వాళ్ళ హస్బెండ్.
అవుతా అన్న.
చరణ్ చెర్రీ, నువ్వు వెళ్ళొచ్చావు.
అట్టనే నుంచోండి ఒకసారి.
ఎల్లులో.
వాళ్ళ అమ్మ వాళ్ళ మమ్మ.
ఓకే, కొంచెం ఇటు. మిడిల్. ఓకే, ఇటు చూడండి.
చరణ్ పైకి సరిగ్గా
Charan looks so creepy.
తను మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ అనమాట. అంటే మా పిల్లలు కీర్తిక ముని మనవరాళ్ళు, ముని మనవడు మనవరాళ్ళు అవుతారనమాట. ఇంకా ఇక్కడ మా బజార్ వాళ్ళందరూ ఆంటీ వాళ్ళు ఉంటారు, మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు అక్క వాళ్ళు అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో తీయించుకుందాం అని చెప్పి అమ్మ ఆయన అడుగుతుంది అనమాట. అందరు కలిసి ఒక ఫోటో వచ్చిద్దా అంటే వచ్చిద్దా అని చెప్పి ఆయన అందరినీ నుంచోబెడుతున్నాడు అనమాట. ఇంకా అక్క అడుగుతుంది, ఏంటి నువ్వు అను మీ వదిన రావట్లేదు ఏందని చెప్పి అడుగుతుంది అనమాట. అడుగుతుంటే మేము పట్టంగా అక్క, మీ వాటికి తీయించుకోండి, మీరైతే పర్మనెంట్గా ఉండేవాళ్ళు, మాదేముంది వచ్చి వెళ్ళే వాళ్ళమే కదా, మీ వాటికి తీయించుకోండి అని చెప్పి చెప్పాను అనమాట. ఈ గ్రూప్ ఫోటోలో మా శ్రీదేవి మా ఆది మామ వీళ్ళిద్దరూ ఉంటే కంప్లీట్ అయ్యేది, బాగుండేది అనిపించింది. వాళ్ళిద్దరు మిస్ అయ్యారు ఆ రోజు. ఇంకా ఫొటోస్ అవి అందరు తీయించుకున్న తర్వాత ఫుడ్ దగ్గరికి వెళ్ళాం. ఆ రోజు ఫుడ్ ఏంటి అంటే మా ఊర్లో చేసిన మిరపకాయ బజ్జీ, మోతీచూర్ లడ్డు, బ్రెడ్ హల్వా, గారె, biryani rice, chicken fry, paneer curry, పెరుగు చట్నీ, గోంగూర, ఆకుకూర పప్పు, పొటాటో ఫ్రై, వంకాయ టమాటో కర్రీ అండ్ ఇది రైస్, సాంబారు, పెరుగు, ఇంకా గొట్టాలు లాంటివి ఇచ్చారు నంచుకోవడానికి అని చెప్పి. ఇంకా కేక్ కట్ చేసినప్పుడు అందరికీ పెట్టలేదు కదా, సరే ఇక్కడ పెడదాము అని చెప్పి మా వదిన కట్ చేస్తూ ఉంది. ఇంక నేను వాటర్ గ్లాసుల్లో పట్టి అక్కడ పెడుతున్నాను. యాక్చువల్గా క్యాటరింగ్ వాళ్ళు ఒక స్వీటు ఒక హాట్ ఇచ్చారనమాట. బ్రెడ్ హల్వా అండ్ గారె ఇచ్చారు. ఇంకా మా ఊర్లో బజ్జీలు చాలా బాగా వేస్తారనమాట, పెద్ద పెద్దగా బాగుంటాయి. అందుకని చెప్పి కొన్ని బజ్జీలు ఆర్డర్ చేశారు ఊళ్ళోనే. అండ్ మోతీచూర్ లడ్డు ఏమో చిలకలూరుపేట నుంచి తీసుకొచ్చారు. ఇంకా అందరూ ఫుడ్ తింటున్నారనమాట. అప్పటికే కొంచెం లేట్ అయినట్టుంది, వన్ అయినట్టుంది. అంటే ఫుడ్ రెడీగానే ఉంది కానీ ఇంకా కేక్ కటింగ్ కోసం లేట్ అయిందనమాట. ఇంకా మా ఇంటి ఎదురుగా అంకుల్ వాళ్ళ ఇల్లు ఉందని చెప్పాను కదా, అంకుల్ వాళ్ళ ఇంట్లో ఒక టెంట్ వేసామన్నమాట. టెంట్ వేసి వాళ్ళ పంచలో ఇట్లాగ టేబుల్స్ వేసి వడ్డిస్తున్నారు. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ అత్తయ్య అనమాట, అంటే మా అన్నయ్య వాళ్ళ అత్తయ్య అనమాట. తనకి వడ్డిస్తుంది, తను రవితేజ అంటే బావ బావమరిది కలిసి ఇద్దరు వడ్డిస్తున్నారుగా అని చెప్పి అంటా ఉంటే నవ్వుతూ ఉన్నాడు అనమాట. ఇంకా మా మామయ్య అప్పటికి భోజనం చేసేసాను. చేసేసి ఇంకా అక్కడ కూర్చొని ఆ పక్కన అన్నయ్య అనమాట, బాపట్ల నుంచి వచ్చారు కృష్ణ అన్నయ్య అని, అన్నయ్యతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా వీళ్ళందరూ తిన్నారు. నేను ఇంకా అప్పటికి తినలేదన్నమాట, శరత్ వర్క్లో ఉన్నాడు. సరే తర్వాత తిందాంలే అని చెప్పి ఇంకా తినలేదు. సరే వీడియో తీసుకుందాం అని చెప్పి వీడియో తీస్తూ ఉన్నాను. ఇక్కడ మా వదిన ఏంటంటే chaithra తినేసింది, పిల్లలు కూడా తిన్నారు. రుషిక్ పెట్టిందనమాట. పెట్టి ఇంకా వాడు లాస్ట్లో కొంచెం మిగిల్చాడనమాట, వద్దు అని చెప్పి ఇంకా మా వదిన అది తింటుందన్నమాట.
నువ్వు ఇది నాది కాదు ఇస్తారా రుషికి.
అదే మళ్ళీ నాతో నా కంపెనీ ఇవ్వాలి కదా.
నువ్వురా. ఇప్పుడు దిగి.
అంతే, క్లోజ్ అప్ దూరం నుంచి దిగి.
మా ఆయన నీ ఫోటోనే నీ ప్లేట్ తీయమన్నాడు ఫస్ట్.
మమ్మల్ని చూడు, అటు నుంచి మమ్మల్ని. ఇక్కడ వీడియో తీస్తుంది మా వదిన అనమాట. నా ప్లేట్లో నుంచి తీస్తుంది. ఫస్ట్ నా ప్లేట్లో తీసుకొచ్చి జూమ్ చేసి చేస్తుంది. ఎందుకు లక్ష్మి నా ప్లేట్లో తీస్తున్నావు అంటే, మా ఆయన నీ ప్లేటే తీయమన్నాడు ఫస్ట్ అని చెప్పి చెబుతున్నాను. అంటే మా అన్నయ్య కామెడీగా అన్నాడు అనమాట, మా అమ్మాయి ప్లేట్ తీయాలి అని చెప్పి. ఇంకా కామెడీగా నవ్వుకుంటా తింటున్నాం అందరం. ఇంకా మా అమ్మ, మా అమ్మమ్మ, శరత్తు, మా అన్నయ్య ఇంకా అందరం కలిసి కూర్చొని తింటా ఉన్నాము. ఇంకా పాపం కృష్ణయ్య అక్కయ్య ఆ రోజు అంతా అక్కడ వడ్డించడం కానీ సర్దటం కానీ మొత్తం అట్లా కృష్ణయ్య అక్కయ్య, చిన్నమ్మ అంటే అట్లా కలిసి చేశారు. ఇంకా తినటం అయిపోయింది. ఇంకా అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారనమాట. ఇంకా మేమందరం మా ఫ్యామిలీ బట్టికి అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉన్నాం. బయట అసలు ఎంత చెమట, ఎంత ఎండగా ఉందో అసలు. ఇంకా ఏసీ వేసుకొని తలుపులు వేసుకొని కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉన్నాం అనమాట. అప్పుడు ఏంటంటే శరత్కి మీటింగ్ ఉందంట. మీటింగ్ ఉంది, మీటింగ్ అయిపోయినాక బయలుదేరదామని చెప్పి చెప్పారు. చెబితే ఇంకా సరేలే అని చెప్పి ఇంకా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఉన్నాము. శరత్ మీటింగ్ ఏదో క్యాన్సిల్ అయినట్టుంది, మీటింగ్ క్యాన్సిల్ అయింది, ఇంక వెళ్దాం పాండి అని చెప్పి అన్నాడు అనమాట. ఇంక నేను కూడా బయలుదేరి వెళ్తున్నాము. ఎక్కడికి అంటే గన్నారం వెళ్తున్నాం అనమాట. మా అత్తయ్య వాళ్ళ అమ్మా నాన్న ఉంటారు కదా అక్కడ. ఇంకా మేము లండన్ నుంచి వచ్చిన తర్వాత తాతయ్య వాళ్ళని కలవలేదనమాట. సరే పిల్లల్ని చూపిద్దాము అని చెప్పి మేము కూడా వెళ్తున్నాము. ఇంకా ఒక కారులో అయితే సరిపోం కదా, అందరం ఉన్నాం కదా. ఇంకా మా అన్నయ్య అన్నాడు నేను తీసుకెళ్ళి తీసుకొస్తాలే అన్నాడు అనమాట. ఇంకా సరే అని చెప్పి మా అన్నయ్య కారులో కూడా వెళ్తున్నాము. కీర్తిక కూడా వస్తుంది. ఇంకా కృష్ణయ్య నాకు పాపం అప్పుడు దాకా ఇక్కడ మాకు హెల్ప్ చేసింది కదా. ఇంక ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా అత్తయ్య వాళ్ళు వెళ్తున్నారని చెప్పి బాయ్ చెప్పడానికి అని చెప్పి వస్తుందన్నమాట. ఇంకా అప్పటికి ఈవినింగ్ 5 అట్లా అయింది టైము. వాళ్ళు ఉండరా ఇక్కడ రిషి? ఏయ్ వస్తావా కారులో? రే ఆ కారులో వెళ్దా రిషి. సరే వదినమ్మా నా కారులో వెళ్దా. వీడిని ఎక్కించుకో వదిన, అత్తయ్య వదిన ఆ కారులో వచ్చిద్దిలే. ఇంకా ఏ నువ్వు కూడా రా, మర్చిపోయి నాని ఒళ్ళో ఎందుకురా? దా.
ఏంటిది
డోర్ తీయకూడదు.
కీర్తిక, చరణ్ గడేడి వాడిని రాలేదు నువ్వు. ఇంకో కారు ఏదమ్మా? అదే ఏది? ఎక్కడికి వెళ్ళింది?
చైత్ర ఆ హెయిర్ స్టైల్ అమ్మమ్మ నాకు చిన్నప్పుడు తెగేసేది చైత్ర. ఇట్లా కీర్తికాకి వేసుకున్నా. కృష్ణుడి పిల్లక, కృష్ణుడి పిల్లక.
మా అమ్మ వాళ్ళ ఊరు నుంచి తాతయ్య వాళ్ళ ఊరు ఒక 10 మినిట్సే అనమాట పట్టేది. ఇంకా ఇది తాతయ్య వాళ్ళది వెనక వెనక గేట్కి వెళ్ళి వచ్చాము. ఎప్పుడు ఫ్రంట్ గేట్కి వెళ్ళి వెళ్తాము. ఇంక ఈసారి వెనక గేట్ అంటే కార్ అది పార్క్ చేయాలి కదా ఎండలో ఎందుకు, వెనక గేట్ సైడ్ అయితే చెట్టు ఉండిద్ది అనమాట, చెట్టు కింద పెట్టుకోవచ్చు అని చెప్పి ఇంకా పార్క్ చేసి లోపలికి వచ్చాము. జాంకాయలు అడిగి కోసారు chaithra?
ఇగో.
ఆ తాతయ్య వాళ్ళ చెట్టు తిను, కడుక్కొని ఇటు కడిగేస్తా ఇటు.
కడిగిచ్చింది chaithra.
మరి తిను ఇంకేంది. మన చెట్టు అంత తీపి ఉండవేమో కదా అవి. మా తాతయ్య వాళ్ళ చెట్టు జాంకాయలు అయితే అసలు ఎంత తీయగా ఉంటాయో, ఏంటో పిందెలుగా వచ్చి రాలిపోయినాయి అంటే ఇంకొక 1 మంత్ పట్టిద్ది జాంకాయలు రావడానికి అని చెప్పి చెప్పారు తాతయ్య. ఇంకా ఇవి పక్క తాతయ్య వాళ్ళ చెట్టు జాంకాయలు అనమాట. ఈ తాతయ్య ఎవరంటే మా అత్తయ్య వాళ్ళ నాన్న ఉన్నారు కదా తాతయ్య, ఆ తాతయ్య వాళ్ళ తమ్ముడు అనమాట. అంటే ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఇంకా పక్క పక్కనే ఉంటారనమాట. ఇంకా ఈ తాతయ్య జాంకాయలు అంటే ఆ చెట్టున చిన్న చిన్నవే పండు ఉన్నాయి అన్నమాట. ఇంకా ఆ తాతయ్య గడికర్ర ఏదో ఉండిద్ది కానీ దాంతో కోస్తా ఉన్నాడు. ఇంకా కింద పడకుండా మా వదిన క్యాచ్ పట్టుకుందాం అని చెప్పి పట్టుకుంటా ఉంది. కానీ అవి రెండు రెండు ఉంటున్నాయి అనమాట ఒకే కొమ్మకి. ఇంకా రెండు వచ్చేటప్పటికి ఇంకా క్యాచ్ పట్టుకోలేక కింద పడిపోతూ ఉన్నాయి.
మంది గట్టిదంట.
అవును.
నిన్ను కవర్లో అన్న పెడతాను.
ఈ నాయనమ్మ వాళ్ళు నెయ్యి తింటారు అనమాట. పాల మీద మేగడంతా వెన్నపోస చేసి నెయ్యి చేసి ఫ్రిడ్జ్లో పెడతారు. తినరు అనమాట తాతయ్య వాళ్ళు. ఇంకా అందుకని చెప్పి గుంటూరు తీసుకెళ్ళని చెప్పి ఇస్తుంది. ఇంతకుముందు మేము బెంగళూరులో ఉండేటప్పుడు మేము ఊరికి వెళ్ళే ప్రతిసారి నాయనమ్మ వాళ్ళు నెయ్యి ఇచ్చేవాళ్ళు అనమాట. నెయ్యి తీసుకొని వెళ్ళేవాళ్ళమే. ఇంక ఇప్పుడు అవసరం లేకుండా పోయిందిగా, ఇంకా అందుకని చెప్పి గుంటూరు వెళ్ళేటప్పుడు అట్లా ఇచ్చి పంపిస్తారనమాట. ఇంకా శరత్ అది వర్క్ ఉందన్నమాట, వర్క్ చేసుకుంటా ఉన్నాడు. తనకి ఏంటంటే మళ్ళీ లంచ్ బ్రేక్ వచ్చినప్పుడు, అంటే లండన్ టైంలో లంచ్ బ్రేక్ వచ్చినప్పుడు అప్పుడు వెళ్దాం అని చెప్పి వర్క్ చేసుకున్నాడు. అప్పుడు లంచ్ బ్రేక్ 1 అవర్ 1.5 అవర్ అట్లా తీసుకుంటాడు. ఇంకా సరే ఆ టైంలో డ్రైవింగ్ చేయొచ్చు కదా అని చెప్పి ఇంకా వర్క్ చేసుకుంటా ఉన్నాడు. ఇంకా ఇక్కడ మా అన్నయ్యతో ఏదో ఎక్కడికో వెళ్దాము అని చెప్పి మాట్లాడుకుంటా ఉన్నారనమాట. ఇంకా వీళ్ళు పిల్లలేమో అక్కడ పక్కన తాతయ్య వాళ్ళది ఉంది కదా, తాతయ్య వాళ్ళది మొత్తం బండ్లు వేసి ఉంటాయి అన్నమాట. ఇంకా ఆ బండ్ల మీద ఆడుతూ ఉన్నారనమాట. ఏదో బాల్ ఏదో వాటితో ఆడుతూ ఉన్నారు. కీర్తిక, కీర్తిక రండమ్మా, వెళ్తున్నారండి. కొంచెంసేపు కదా నాన్న అంట మళ్ళీ వెళ్ళి కనెక్ట్ అవ్వాలంట. నాన్న లంచ్ బ్రేక్ తీసుకున్నాడంట. రే కమాన్ ఇందిరా.
ముందు కూర్చుంటమ్మా. కూర్చో. వాడు ముందు కూర్చుంటాడంట్లే. వాడు ఎందుకు రాడు? ఆయనమ్మా.
కారం కొట్టడానికి కావాలంది
సరే
కావాలైంది 4 రోజుల్లో.
కరివేపాకు గాబెట్టి తాతయ్య వస్తున్నాడు.
సరే, మేము వెళ్తున్నాంలే. నిన్నే
కరివేపాకు అంటే కొయ్యి అమ్మాయికి కారానికి.
అమ్మా మేము బయలుదేరుతున్నాం.
జాగ్రత్త.
సరే. తాతయ్య తాతయ్య
ఓయ్ పిలుస్తుంది అమ్మాయి.
సరే మేము బయలుదేరుతున్నాము. అన్న మేము అటు ఆ చికెన్ ఏదో అంటున్నాడు, ఆడికి వెళ్ళి వెళ్తాం.
గుంటూరు బాట్ల
ఆహా, పూనూరు పూనూరే.
పోరూరేగా.
నువ్వే కరివేపాకు.
మరి వెనక్కి పోయా కూడా గుంటూరు పోతారు.
ఓ 10 రోజులు ఆగి వెళ్తారు. సరే మా మేము బయలుదేరుతున్నాం. బాయ్ ఋషి, బాయ్ చెరీ. చెయ్యాలమ్మా, స్నానం చేయాలి. సరే బాయ్. వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారంట, వెళ్ళాలంట.
నీకు నేను సాటర్డే వస్తాను. నీకు అట్టున్నావు చూడు. సాటర్డే వస్తా ఫ్రెండ్స్.
విండో కాడికి కూర్చుంటా. అక్కయ్య పక్కన కూర్చోవా? సరే మధ్యలో కూర్చుంటాలే.
వెళ్ళండి.
దిగు, నేను దిగు, నేను ఎక్కుతా, దిగు.
సరే మామయ్య వస్తాం.
వదినా సరే బాయ్. సరే తాతయ్య బాయ్. మా చరణ్ వాళ్ళ నాన్న ఎంత మిస్ అవుతున్నాడు. నేను వస్తానన్న గుంటూరు అంటాడు. సరే అత్తయ్య నాకు వర్క్ ఉందమ్మా, నేను మళ్ళీ సాటర్డే వస్తాను, మిమ్మల్ని తీసుకెళ్తాను వచ్చి అని చెప్పి చెప్పాడు అనమాట. ఇంకా మేము బయలుదేరాం. బయలుదేరి గన్నారంలో చికెన్ది ఫామ్ ఉండిద్ది అన్నమాట, కోళ్ళ ఫామ్ ఉండిద్ది. ఇంకా అక్కడికి వెళ్ళాం అన్నమాట చికెన్ తీసుకువెళ్దామని. మా ఊర్లో ఏంటంటే సండే రోజు చికెన్ దొరికిద్ది. ఇంకా సరే నెక్స్ట్ డే మండే అనమాట. మండే రోజు మాకు చికెన్ కావాలి అని చెప్పి ఇంకా అక్కడికి వచ్చాము. వచ్చి ఒక 2 kgs అట్లా కట్ చేయమన్నాం అనమాట. ఇంకా ఆయన కట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా కారులో ఉప్పు శనగలు ఉంటాయి చూసారా, ఆ ఉప్పు శనగల ప్యాకెట్ ఉందని చెప్పి మా అన్నయ్య పిల్లలకి తినమని చెప్పి ఇచ్చాడు. ఇంకా పిల్లలు పెట్టి నేను కూడా కొంచెం నోట్లో పోసుకుంటా ఉన్నాను అనమాట. ఉప్పు శనగలు బాగుంటాయి కదా ఉప్పు ఉప్పగా అట్లాగా. ఇంకా చికెన్ అది తీసుకొని ఇంక ఇంటికి బయలుదేరాం అనమాట. అప్పటికి చరణ్ ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారనమాట స్కూల్ నుంచి. మా ఫ్రెండ్స్ వచ్చే టైం అయింది, త్వరగా వెళ్దాము, వెళ్ళి ఆడుకోవాలి అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. వెళ్తాం లేరా, వెళ్ళిన దగ్గర నుంచి ఆడుకుందులే అంటే ఇంకా ఇంటికి వెళ్ళిపోయి, ఇంటికి వెళ్ళినా పిల్లలు ఆడుకోవడానికి కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి వచ్చి ఇంకా స్నానం అది చేశారనమాట. స్నానం చేసి అమ్మ ఇక్కడ వాళ్ళకి డిన్నర్ తినిపిస్తుంది. మా కీర్తికేం పాపం సాలిపోయిందనమాట. దానికి పొద్దుటాన్ని నుంచి ఎగిరి ఎగిరి మధ్యాహ్నం కూడా పడుకోలేదనమాట. ఇంకా పడుకుంది. మా కృష్ణవేణి అక్క వచ్చిందన్నమాట. నైట్ మా అక్క డిన్నర్ చేసిన తర్వాత కొంతసేపు వచ్చింది, కొంతసేపు కూర్చొని వెళ్ళిద్ది. ఇంకా అక్కతో కొంతసేపు మాట్లాడి మేము డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాము. ఆ రోజు మా కీర్తిక పుట్టినరోజు అట్లా అందరి మధ్య హ్యాపీగా జరిగిపోయిందనమాట. దాని ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.